మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం రోజు విశ్వసృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు మా కస్టమర్ దేవుళ్ళకి అన్ని రాజకీయ పార్టీల నాయకులకి రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి చిన్నలకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మంత్రులకు మా ఎమ్మెల్యే గారికి మా బంధుమిత్రులకి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు శంకరాచారి జ్యువెలర్స్ లోకిరేవు రోడ్డు నవాబ్పేట ప్రొపరేటర్ కె శేఖరాచారి మరియు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క విశ్వకర్మ భగవానుడిని కోరుకుంటున్నాము జై విశ్వకర్మ జై జై విశ్వకర్మ మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు గురువారము రోజు విశ్వకర్మ భగవాను పండుగ సందర్భంగా మా కస్టమర్లకు రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మలకు అన్ని రాజకీయ పార్టీల నాయకులకు విశ్వకర్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు